Hi friends, welcome back to our channel. Vempalle మండలం తువ్వపల్లె గ్రామంలో వెలిసినటువంటి పీర్ల పండగ మొదలైందండి. ఇక్కడ ఇది పీర్ల సావిడి అంటారు ఫ్రెండ్స్. ఇది ఈ స్థానాన్ని ఇక్కడ చూడండి, పీర్ల సావిడి ప్లేస్ ఎలా దండిగా ఉందో. పీర్ల సావిడి కాడ మనుషులు కూర్చుండేకి అందు బండలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు పీర్ల పండగ గురించి చెప్తున్నాను. ఇదంతా పీర్ల సావిడి ఫ్రెండ్స్. ఇక్కడే పీర్లను నిలబెడతారు ఫ్రెండ్స్. మీకు పీర్లను ఒక్కొక్క పీరును కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు ఇదో ఈ పీరు వచ్చేసి, ఈ పీరు పెద్ద పీరు అన్నమాట. ఇది పెద్ద పీరు చూడండి ఫ్రెండ్స్, పెద్ద పీరు అన్నమాట ఇది. ఇది పెద్ద పీరు తమ్ముడు అన్నమాట. ఇది పెద్ద పీరు తమ్ముడు. ఇవి మిగతా వాళ్ళ తమ్ముళ్ళు అన్నమాట. ఈ పీర్లు ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. పీర్ల పండగను moharam అనే పేరుతో కూడా పిలుస్తారు ఫ్రెండ్స్. moharam చాలా అద్భుతంగా జరుగుతుంది. ఇక్కడ చాలా వరకు సందడి సందడిగా ఉంటుంది. నైట్ పూటనే బాగా చేస్తారు, పగులు కాబట్టి ఎవరు లేరు ఇక్కడ. అందుకు నేను వీడియో తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ పీరు చందమామ పీరు, ఇవి ఈ పీర్లన్నీ ఈ పెద్ద పీరు యొక్క తమ్ముళ్ళు అన్నమాట. నైట్ పూట వచ్చేసి మీకు గుండం తొక్కుతారు ఫ్రెండ్స్. నైట్ పూట ఏదో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదంతా గుండం అన్నమాట. ఆ గుండంలో అదిగో అక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇది ఈ పట్టలు వేసి ఆ గుండంలో కాలుస్తా గుండం చుట్టుకారం మనుషులు గుండం దొక్కుతూ బాగా సందడి సందడిగా సందడి సందడిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఏసుకాలు కూడా వస్తాయి ఫ్రెండ్స్ ఇక్కడికి. నైట్ పూట చాలా అద్భుతంగా ఉంటుంది. ఇదంతా పీర్ల సావిడి ప్లేస్ అన్నమాట ఇదంతా. ఇదిగో ఈ బండలు కూడా పీర్ల సావిడి, పీర్లది యొక్క మనం దీపారాధనలు చేసుకుంటాం కదా గుళ్ళోకి వెళ్ళిన తర్వాత, అట్లా ఇదన్నమాట. ఇక్కడ దీపారాధన పెడతారన్నమాట నైట్ వీళ్ళు ముస్లిమ్స్. ఈ పండగ ముస్లిమ్సే కాకుండా మన హిందూస్ కూడా బాగా చేస్తామన్నమాట ఇక్కడ ఈ పండగను. కాబట్టి అందరం బాగా సంబరంగా చేసుకుంటాం ఫ్రెండ్స్. Thank you friends.